ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణ పారాయణం పద్దెనిమిదవ రోజుకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి రోజు పారాయణంలో అడవిలో చెట్టులా ఉన్న ధనలోభుడు మునుల వలన వారు స్తంభదీపం పెట్టటం వలన చెట్టు జన్మ నుంచి విముక్తి పొంది అంగీరసుని వలన జ్ఞానం తెలుసుకున్నాడని తెలుసుకున్నాం. ఆ తర్వాత వెళ్లిపోతూ ధనలోభుడు అంగీరసుని ఈ విధంగా అడిగాడు. ఓ మునిచంద్ర, మీ వలన నేను ధన్యుడినైతిని. మీ వలన నేను చెట్టు జన్మ నుంచి విముక్తి పొంది మీ దయ వలన అసలైన జ్ఞానాన్ని తెలుసుకున్నాను. కనుక ఓ మహానుభావ, నేటి నుండి నన్ను మీ శిష్యుడిగా గ్రహించండి. మిమ్మల్నే తండ్రి, గురువు, అన్న దైవంగా నేను భావిస్తాను. మీ దయ లేకపోతే మహాపాపినైన నేను ఈ మహారణ్యంలో ఒక మొద్దు వలె ఎన్ని సంవత్సరాలు పడి ఉండవలసిన వాడినో కదా. అటువంటి నన్ను మీ కృపతో మోక్షము కలిగించారు. మీ దయ వలన నాకు జ్ఞానాన్ని ఇచ్చారు. లేకపోతే నేనెక్కడా, నా మూడు జన్మ ఎక్కడా? ఇంత పాపాత్ముడనైన నాకు ఈ సద్గతి ఎందుకు లభించింది? ఇదంతా భగవదనుగ్రహం కాక మరేమిటి? అయితే స్వామి, నాదొక చిన్న సందేహం. ఓ ధనలోభ, ఇంటికి వెళ్ళి సత్కర్మలను ఆచరించు, దాని వలన మోక్షం పొందుతావు అని అన్నారు కదా. ఆ సత్కర్మలు ఏమిటి? నేను ఏ విధంగా ఆచరించాలి అని ధనలోభుడు అంగీరసుణ్ణి అడిగాడు. ఓ ధనలోభ, ప్రతి మనిషి కూడా అశాశ్వతమైన ఈ శరీరమే స్థిరమైనదని, ఇదే నిత్యసత్యమని అసలైన జ్ఞానాన్ని మర్చిపోయి బతుకుతున్నాడు. కానీ సత్కర్మలను ఆచరించి వాటి యొక్క ఫలాన్ని పరమేశ్వరుడికి ధారపోస్తే జ్ఞానం కలుగుతుంది. మానవుడు అసలు ఏ జాతి వాడో, ఎటువంటి కర్మలు ఆచరించాలో తెలుసుకుని అటువంటి కర్మలనే ఆచరించాలి. బ్రాహ్మణుడు అన్ని జన్మలలోకి ఉత్తమమైన జన్మ బ్రాహ్మణ జన్మ. పుణ్యకాలాలను నిర్లక్ష్యం చేస్తూ జీవిస్తే ఆ యొక్క ఫలాన్ని తప్పనిసరిగా అనుభవించాలి. అందువలననే పురాణంలో ప్రతి చోట బ్రాహ్మణుడు అనే మనకి కనిపిస్తూ ఉంటుంది. బ్రాహ్మణుడైన వాడు అరుణోదయ కాలంలో స్నానము చేయకపోతే ఎంతటి సత్కర్మలను ఆచరించినప్పటికీ కూడా ఈ కార్తీక మాసంలో వాటి యొక్క ఫలం దక్కదు. అదే విధంగా కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశిస్తూ ఉన్నప్పుడు స్నానం చేయాలి. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగాను తప్పనిసరిగా ఈ మూడు మాసాలలో బ్రాహ్మీ ముహూర్తంలో నదీ స్నానము కాని లేదా వీలైన స్నానము కాని చేయటం వల్ల దేవతార్చనను చేయటం వల్ల తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అలాగే సూర్య చంద్ర గ్రహణాల సమయంలో ప్రతి పుణ్య దినాలలో కూడా ప్రభాతకాల స్నానము, నదీ స్నానము చేసి సంధ్యావందన కార్యక్రమాలు చేసుకోవాలి, సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఆ విధంగా చేయని బ్రాహ్మణుడు కర్మభ్రష్టుడు అని చెప్పబడతాడు. కార్తీక మాసంలో అరుణోదయ సమయంలో స్నానం చేసి చతుర్విధ పురుష కార్తీక మాసంలో ఏ కర్మలను ఆచరించని వాడైనా సరే అరుణోదయ కాలంలో స్నానం చేస్తే చతుర్విధ పురుషార్థాలు అతనికి సిద్ధిస్తాయి. ఎందుకు అంటే కార్తీక మాసంతో సమానమైన మాసము కాని, వేదములతో సమానమైన శాస్త్రము కాని, గంగా గోదావరి నదులకు సమానమైన తీర్థములు కాని, బ్రాహ్మణులకు సమానమైన జాతి కాని, భార్యతో సరిసమానమైన సుఖము కాని, ధర్మముతో సమానమైన మిత్రుడు కాని, శ్రీహరితో సమానమైన దేవుడు కాని లేడని తెలుసుకోవాలి. కార్తీక మాసంలో విద్యుక్త ధర్మంగా ఈ రకమైన పుణ్య స్నానాలు ఆచరించిన వారు కోటి యాగాలు చేసిన ఫలాన్ని పొంది విద్యుక్త ధర్మంగా బ్రాహ్మణుడైన వాడు ఏ కర్మలను ఆచరించినా ఆచరించకపోయినా ఈ మూడు మాసాలలోనూ అరుణోదయ స్నానాన్ని ఆచరించి అర్చనాదులు చేస్తే తప్పనిసరిగా వైకుంఠానికి వెళ్తాడు. కార్తీక మాసంలో విద్యుక్త ధర్మంగా ఇటువంటి స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలాన్ని పొంది వైకుంఠానికి పోతారు అని అంగీరసుడు చెప్పాడు. అది విన్న ధనలోభుడు ఈ విధంగా ప్రశ్నించాడు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతం అని అంటారు కదా, దానిని ఎందుకు మనం ఆచరించాలి? ఇదివరకు ఎవరైనా ఆచరించారా? ఆ వ్రతము ఏ విధంగా చేయాలి? దాని ఫలితం ఏమిటి? నాకు వివరంగా చెప్పండి అని అడిగాడు. అందుకు అంగీరసుడు ఈ విధంగా చెప్పాడు. ఓ ధనలోభ, విను. చాతుర్మాస వ్రతం అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున ఆదిశేషుని పాన్పుపై శయనించి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తాడు. శ్రీమన్నారాయణుడు నిద్రించిన ఈ నాలుగు మాసాల కాలానికే చాతుర్మాసములని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశిగాను, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశిగాను చెప్పటం జరిగింది. ఈ కాలంలో ఆచరించే వ్రతానికి చాతుర్మాస వ్రతమని పేరు. ఈ నాలుగు కాలాలు కూడా శ్రీహరి ప్రీతి కోసం స్నాన దాన జప తపాది సత్కర్మలను చేస్తే పుణ్యఫలం దక్కుతుంది. ఈ సంగతి శ్రీ మహావిష్ణువుల వారే స్వయంగా సెలవిచ్చారు కనుక ఆ సంగతి నీకు నేను చెప్తున్నాను అంటూ కొనసాగించారు. పూర్వం కృతయుగంలో ఒకసారి వైకుంఠంలో గరుడ గంధర్వాది దేవతలందరూ సేవిస్తూ ఉండగా, వేదముల చేత శ్రీమన్నారాయణుని స్తుతిస్తూ ఉండగా శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో కలిసి సింహాసనం మీద కూర్చుని ఉన్నారు. ఆ సమయంలో పద్మనేత్రుడైన చతుర్భుజుడైన శ్రీ మహావిష్ణువు కోటి సూర్యుల కాంతితో వెలుగొందుతూ ఉండగా అక్కడికి నారదుల వారు వచ్చారు. అనేక ప్రభలతో వెలుగుతున్న శ్రీహరిని చూసి ఆనందంతో భక్తిపూర్వకంగా వినయంగా నమస్కరించి పక్కన నించున్నారు నారదుల వారు. నారద మునీంద్రులని చూసి శ్రీహరి చిరునవ్వుతో, నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు అన్ని విషయములు తెలియను కదా? భూలోకములో మానవులందరూ ధర్మకార్యాలు చేస్తున్నారా లేదా? మునులంతా వారి వారి నిత్యకర్మలను యథావిధిగా చేసుకుంటున్నారా? వారి యొక్క అనుష్ఠాన క్రియలను ప్రశాంతముగా చేసుకోగలుగుతున్నారా? ప్రపంచంలో ఎటువంటి అరిష్టములు లేవు కదా అంటూ కుశల ప్రశ్నలను అడిగారు. అంత నారదుల వారు ఆ ఆది దంపతులకు భక్తిగా నమస్కరించి, ఓ దేవా, నన్ను అన్ని విషయములు తెలియను అని అంటున్నారే కాని ఈ జగమంతా కూడా సర్వాంతర్యామివైన నీకు తెలియని విషయాలున్నాయా స్వామి? మీరు అడిగారు కనుక నేను చెప్తున్నాను. ఈ ప్రపంచంలో కొంతమంది మునులు కూడా వారి వారి ధర్మాన్ని విడిచిపెడుతూ ఉన్నారు. వారికి విధించబడిన కర్మలను సరిగ్గా నిర్వర్తించటం లేదు. వారు ఏ విధంగా విముక్తులవుతారో నాకు అర్థం కావటం లేదు. కొందరు భుజించకూడని పదార్థములను భుజిస్తూ ఉన్నారు. కొంతమంది పుణ్యకర్మలను చేస్తూ ఉండగా, వ్రతాలను ఆచరిస్తూ ఉండగా మరికొందరు వాటి జోలికే పోవడం లేదు. మరికొందరు పుణ్యకార్యాలను మొదలుపెట్టి సగంలోనే వదిలేస్తున్నారు. కొందరు సదాచారులుగాను సత్కర్మలు ఆచరిస్తూ సాత్వికులుగాను ఉండగా మరికొందరు అహంకారులుగా పరనిందలు వేస్తూ జీవిస్తున్నారు. అట్టి వారిని తమ కృపతో పుణ్యాత్ములుగా చేసి రక్షింపమని నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని వినయంగా చెప్పారు నారదుల వారు. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీమన్నారాయణుడు ఒకసారిగా లక్ష్మీదేవి వైపు తిరిగి ఏం చేద్దాం అన్నట్లుగా చూశారు. ఆమె భూలోకం వైపు వేలుపెట్టి చూపారు. వెంటనే శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితోనూ గరుడ గంధర్వాది దేవతలతోనూ వేల కొలది మహర్షులతోనూ కలిసి భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుతూ ఉన్నారు. ప్రపంచమంతా కూడా తన దయతో చూస్తూ రక్షిస్తున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించటానికి భూమి మీదికి వచ్చాడు. ఆ విధంగా ముసలి బ్రాహ్మణ రూపంలో పుణ్యక్షేత్రాలు, పుణ్య నదులు, ఆశ్రమాలు తిరుగుతూ ఉన్నారు. ఈ విధంగా తిరుగుతున్న భగవంతుణ్ణి చూసిన కొందరు ముసలివాడని హేళన చేశారు. కొందరు ఈ ముసలివాడితో మనకేం పనిలే అని పక్కకు తిరిగి వెళ్లిపోయారు. మరికొందరు గర్వంగా, నిర్లక్ష్యంగా శ్రీహరితో మాట్లాడారు. కామార్తులై ఉన్న కొందరు అసలు శ్రీహరి వైపు కన్నెత్తి అయినా చూడలేదు. వీరందరినీ కూడా భక్తవత్సలుడైన శ్రీహరి చూసి వీరినెట్లు తరింపచేయవలనా అని ఆలోచించినారు. ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంఖచక్ర గదాధారి అయి పద్మము, కౌస్తుభము, వనమాలను అలంకరించుకుని చక్కటి అలంకారములతో నిజరూపమును ధరించి లక్ష్మీదేవితో కలిసి, భక్తులతో కలిసి మునిజనులకు అత్యంత ఇష్టమైన నైమిశారణ్యాన్ని చేరారు. ఆ వనంలో తపస్సు చేసుకుంటున్న మునిపుంగవులందరూ కూడా స్వయంగా శ్రీహరే తమ ఆశ్రమానికి రావటం చూసి ఆశ్చర్యానందాలతో ఎదురు వెళ్లి శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో వారికి నమస్కరించి అంజలి ఘటించి లక్ష్మీనారాయణులను ఈ విధంగా కీర్తించారు. శాంతాగారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓ మహావిష్ణు, మమ్మల్ని రక్షించు తండ్రి, కాపాడు తండ్రి అంటూ అనేక విధాలుగా శ్రీమన్నారాయణుడిని స్తుతించారు అని అంగీరసుల వారు చెప్పారు. ఈ విధంగా పద్దెనిమిదవ నాటి పారాయణాన్ని పూర్తి చేస్తూ అందరికీ ఆ శివకేశవ కటాక్షం దక్కాలని కోరుతూ ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సర్వేజన సుఖినో భవంతు.